హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై కోయంబెడు మార్కెట్లో ఏ విధంగా టమాటా ధరలు పడామనేది చూసుకుందాము. ఈరోజు సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇక్కడ చెన్నై కోయంబెడు మార్కెట్లో చూస్తే కనుక నైట్ రెండు గంటల నుంచి తెల్లవారుజామున పది గంటల గంట మార్కెట్ క్లోజ్ అయిపోతుందండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఇక్కడ పెద్ద బాక్సులు, చిన్న బాక్సులు రెండు రకం బాక్సులు ఉంటుంది. చిన్న బాక్సుల రేట్లు రేట్లు చూస్తే కనుక గోలికాయలు, పొడికాయలు, మచ్చికాయలు ఇలాంటివి యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల దాకా తీసుకున్నారండి థర్డ్ రకం క్వాలిటీలు. అదే సెకండ్ రకం క్వాలిటీల విషయానికి వెళ్తే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల దాకా తీసుకుంటారండి. పదిహేను కిలోల బాక్సు సెకండ్ రకం క్వాలిటీలు చెన్నై కోయంబెడు మార్కెట్లో. అదే ఫస్ట్ మంచి క్వాలిటీలు చూస్తే కనుక మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల డెబ్బై, ఐదు వందలు, ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ అండ్ టాప్ వెళ్ళిందండి. ఈరోజు చెన్నై కోయంబెడు మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ఐదు వందల ఇరవై రూపాయలు టాప్ అండ్ టాప్. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు రేట్ అనేది పెరిగింది. ఐదు వందల ఇరవై అనేది ఒక రెండు మూడు లాట్లు మాత్రమే పడింది. మిగతా యావరేజ్గా చూస్తే కనుక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మధ్యలో పడుతున్నామండి యావరేజ్ రేట్లు. ఇదండి చిన్న బాక్స్ విషయం. పెద్ద బాక్స్ చూస్తే కనుక వంద రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందల ఎనభై, ఎనిమిది వందల దాకా వెళ్ళిందండి. ఎనిమిది వందలు అనేది ఒక్కటి మొత్తమైంది. యావరేజ్ టమాటాలు పెద్ద బాక్స్ చూస్తే కనుక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై మధ్యలో పడుతుందండి చెన్నై కోయంబెడు మార్కెట్లో. ఇదండి ఇన్ఫర్మేషన్ చెన్నై కోయంబెడు మార్కెట్లో తమిళనాడులో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.